టీమిండియా యువ సంచలనం అండర్-19 స్టార్ వైభవ్ సూర్యవంశీ ఇటీవల ఇంగ్లాండ్తో జరిగిన యూత్ టెస్ట్ మ్యాచ్లో విరాట్ కోహ్లీకి అత్యంత ఇష్టమైన 18వ నెంబర్ జెర్సీని ధరించడం తీవ్ర వివాదానికి దారితీసింది. ఈ విషయంపై క్రికెట్ అభిమానులు, ముఖ్యంగా విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ బీసీసీఐపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వైభవ్ సూర్యవంశీ అండర్-19 జట్టు తరపున ఆడుతున్నప్పటికీ అతను ధరించిన జెర్సీ నంబర్ 18 కావడంతో ఈ చర్చ మొదలైంది. విరాట్ కోహ్లీ అంతర్జాతీయ క్రికెట్లో నంబర్ 18 జెర్సీ ధరించి ఎన్నో రికార్డులు నెలకొల్పాడు. టెస్ట్ క్రికెట్ నుంచి కోహ్లీ రిటైర్ అయినప్పటికీ ఈ జెర్సీ నంబర్ ఆయనకు ఒక ప్రత్యేక గుర్తింపు. అందుకే అభిమానులు ఈ నంబర్ను మరెవరూ ధరించకూడదని, కనీసం కోహ్లీ అంతర్జాతీయ క్రికెట్ నుంచి పూర్తిగా రిటైర్ అయ్యే వరకు దానిని ఎవరికీ కేటాయించవద్దని డిమాండ్ చేస్తున్నారు. బీసీసీఐ అధికారులు ఈ విషయంపై స్పందిస్తూ ఇండియా ఏ జట్లలో లేదా లిస్టు ఏ క్రికెట్లో ఆటగాళ్లకు జెర్సీ నంబర్లు కేటాయించరని, ఎవరైనా తమకు నచ్చిన నంబర్ను ఎంచుకోవచ్చని తెలిపారు. జెర్సీ నంబర్లు కేవలం అంతర్జాతీయ మ్యాచ్లకు మాత్రమే పరిమితమని వారు పేర్కొన్నారు. అయితే ఈ వివరణతో అభిమానులు సంతృప్తి చెందడం లేదు. టెస్ట్ మ్యాచ్ల జెర్సీలకు నంబర్లు ఉండవని చాలా మందికి తెలుసు. కానీ ప్రస్తుత అండర్-19 టెస్ట్ మ్యాచ్లో వైభవ్ సూర్యవంశీ 18 నంబర్ జెర్సీ ధరించడం వివాదానికి దారితీసింది. అభిమానుల అభిప్రాయం ప్రకారం కోహ్లీ లాంటి దిగ్గజ ఆటగాడి జెర్సీ నంబర్ను అండర్-19 స్థాయిలో కూడా మరెవరూ ధరించకూడదని, ఇది కోహ్లీ వారసత్వానికి అగౌరవమని వారు భావిస్తున్నారు. సచిన్ టెండూల్కర్ అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్ అయిన తర్వాత 10వ నంబర్ జెర్సీని బీసీసీఐ అనధికారికంగా రిటైర్ చేసిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. వైభవ్ సూర్యవంశీ విషయానికి వస్తే 14 ఏళ్ల ఈ యువ సంచలనం ఇటీవల ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్ తరపున అదరగొట్టి వార్తల్లో నిలిచాడు. ఇంగ్లాండ్తో జరిగిన యూత్ వన్డే సిరీస్లో కూడా అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. టెస్ట్ మ్యాచ్లో మొదటి ఇన్నింగ్స్లో విఫలమైనప్పటికీ రెండో ఇన్నింగ్స్లో 44 బంతుల్లో 56 పరుగులు చేసి తన సత్తాను చాటాడు. అలాగే బౌలింగ్లో 2 కీలక వికెట్లు పడగొట్టి యూత్ టెస్ట్లో వికెట్ సాధించిన అతి పిన్న వయస్కుడైన భారత ఆటగాడిగా రికార్డు సృష్టించాడు.